హలో అండి, అందరికీ నమస్కారం. నేను జాయిన్ అయినప్పుడు ఇప్పుడు వర్క్ చేస్తున్న ఆఫీస్లో ఒక కొలీగ్ బాగా హెల్ప్ చేస్తుండే అండి. ఎలా అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వటమైనా, ఏమైనా తెలియనివి చెప్పటమైనా, కంపెనీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పటమైనా, వర్క్ విషయంలో కూడా ప్రెషర్ ఎలా ఉంటుంది, ఏ సీజన్ ఎలా ఉంటుంది, ఎవరు ఏంటి అన్నట్లు కొంచెం మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి సపోర్టివ్గా ఉండి మాట్లాడుతూ ఉండే. ఒక వన్ టూ వీక్స్ అలా మాట్లాడిన తర్వాతకి ఒకసారి నేను, ఆ కొలీగ్, ఆ కొలీగ్ వాళ్ళ ఫ్రెండ్ ముగ్గురం అలా టెంపుల్కి వెళ్తూ ఉన్నామన్నమాట. ఒకరి కార్లో, అతని వాళ్ళ ఫ్రెండ్ కార్లో వెళ్తూ ఉన్నప్పుడు మాటల మధ్యలో నేను యాక్చువల్గా వాళ్ళిద్దరూ ఆ ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు అబ్బాయిలే, ఇద్దరు బాగా మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు నేను ఏం అడిగానంటే వాళ్ళ ఫ్రెండ్ని, మీకు ఎంతమంది పిల్లలండి అని అడిగా. నాకు పెళ్ళయిందండి, ఇంకా పిల్లలు లేరు అని అని చెప్పాడు. నేను నాకు హెల్ప్ చేస్తున్న పర్సన్ అని చెప్పా కదా మా కొలీగ్, అతన్ని అడిగా, మీకు ఎంతమంది అండి పిల్లలు అని అంటే, అయ్యో అదేంటండి అలా అడిగారు, నాకు ఇంకా పెళ్ళవ్వలేదండి అని అన్నాడు. అంటే నేను జోక్ చేయకండి అని చెప్పా. ఎందుకంటే ఆయనకి జుట్టు సగం సగం కంటే ఎక్కువ పైన పోయి ఉంది, పొట్ట ఉంది, మనిషిని చూస్తే చాలా ఈజీగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉంటారు అని చెప్పేసి ఎవరైనా అది చూడగానే చెప్పేస్తారు, అలా కనిపిస్తారు బేసిక్గా. కానీ he is close to thirty five, little above thirty five అలా కనిపిస్తున్నారు కాబట్టి ఆయన చెప్పింది అలా జోక్ చేయకండి అన్నట్టుగా వచ్చేసింది, అలా ఆటోమేటిక్గా అలా అనేసాను. అయ్యో నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదండి అని అన్నారు. అంటే ఓకే అలా ఓకే అన్నట్టుగా ఉండేసి దాని తర్వాతకి అతని మాటల విధానంలో ఒక వన్ మంత్ తర్వాతకి మెల్లమెల్లగా చేంజ్ వచ్చిందనమాట. చేంజ్ అంటే ఏం పెద్ద అగ్రెసివ్ అట్లా కాదు, కానీ he own someone అన్నట్లుగా మాట్లాడుతున్నాడు అనమాట. ఒక ఫ్రెండ్ హలో అండి హాయ్ అండి దగ్గర నుంచి అది కాదబ్బా ఇది అబ్బా అని ఒక వర్డ్ చేంజింగ్లో అనమాట. ఆ డిఫరెన్సెస్ నాకు నచ్చదు. బౌండరీస్ విత్ బాయ్స్ చాలా క్లియర్గా ఉండాలి నాకు, బౌండరీస్ విత్ గర్ల్స్ ఎస్పెషల్లీ కొన్ని టాపిక్స్ విషయాల్లో చాలా క్లియర్ ఉండాలి. లేకపోతే నాకు అంత నాకు మనుషులతో ఉండడం ఎక్కువ నచ్చదు. అంటే బౌండరీస్ లేకపోతే, లిమిటేషన్స్ ఉంటే అప్పుడు నేను మంచిగా వాళ్ళతో ఉండగలుగుతాను. అలా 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 ఒక సిక్స్ సెవెన్ మంత్స్ కొంచెం నేను తన్ని డిస్టెన్స్లో పెట్టాను. పెట్టిన తర్వాతకి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోయింది.
అయిపోయిన తర్వాతకి నా ఆఫీస్లో ఇంకొక కొలీగ్ నుంచి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, అతనికి పెళ్ళయింది ఇండియాలో, అతనికి ఒక పాప కూడా ఉంది. అతను డివోర్స్ కూడా తీసుకోలేదంట వాళ్ళ ఆవిడతోటి. ఇక్కడికి వచ్చి ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు అతను ఇండియాకి కూడా వెళ్ళలేదు. మా ఆఫీస్లో జాయిన్ అయిన అమ్మాయిలు ఉంటారు కదా, పెళ్ళి కాని వాళ్ళందరికీ హెల్ప్ చేసి హెల్ప్ చేస్తూ అలా మెల్లమెల్లగా మచ్చిక చేసుకునే ప్రయత్నం చేస్తూ ఎవరి ఎవరైనా క్లోజ్ అవుతారా అనే ఇదిలో అతను చూస్తున్నాడు అనమాట. అసలు ఏంటో నాకైతే షాకింగ్గా అనిపించింది ఆ ఇన్ఫర్మేషన్. అలా తనకెలా తెలిసిందంటే, అతను ఇంతకు ముందుకున్న హౌస్మేట్ మా ఆఫీస్లోనే ఇంకొక కొలీగ్ అనమాట. సో అతని ద్వారా నాకు చెప్పిన అతనికి తెలిసింది. నాకు చెప్పిన అతను మా మెంటర్. యూఎస్కి వెళ్తున్నారు యూఎస్కి వెళ్తున్నారు అని చెప్పేసి ఇట్లా వచ్చేస్తారు. అలాగే యూఎస్ సంబంధాలంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పేరెంట్స్, చాలా అగ్రెసివ్గా వెతుకుతుంటారు, చాలా సూపర్ ఎంతూజియాస్టిక్గా ఉంటారు యూఎస్ మ్యాచ్ అనేటప్పటికి. కానీ అసలు వాళ్ళకి పెళ్ళయిందా, వాళ్ళకి ఏమైనా అఫేర్స్ ఉన్నాయా, వాళ్ళకి పిల్లలు ఉన్నారా, వాళ్ళకి అసలు ఇండియాలో ఉన్నప్పుడు వాళ్ళ జీవితం ఏంటి అనేది మనకి అసలు క్లూ ఉండదండి. మనం ఎంత బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ని సెర్చ్ చేసినా సరే కొన్ని డీటెయిల్స్ మనకు అసలు బయట పడకుండా ఒక వన్ టూ ఇయర్స్ తర్వాతకి బయటపడితే లైఫ్ అంతా ఎలా కనిపిస్తుంది అంటే, వెళ్ళాల్సింది ఒక ట్రాక్లో అయితే ఇంకో ట్రాక్లో వెళ్ళిపోయాము అని చెప్పేసి అది చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాతకి అర్థమవుతుంది. చూసుకోండి ఒకసారి యుఎస్ సంబంధాలైనా ఏవైనా ఫిక్స్ చేసుకునేటప్పుడు యుఎస్ మనుషులు అయినా కూడా.